సంఖ్య మాత్రమే. 2024, 2025 మార్పు సంఖ్యలో మాత్రమే. కానీ ఎప్పుడైతే ఆ వ్యక్తిలో మార్పు ఉంటుందో, ఎప్పుడైతే తన జీవితంలో మార్పు ఉంటుందో, ఎప్పుడైతే తన నిర్ణయాల్లో మార్పు ఉంటుందో, అప్పుడు ఆ నూతనమైన సంవత్సరం కొంచెం నూతనంగా ఆనందంగా జరిగించబడుతుంది. గమనించండి ప్రియులారా, ఈరోజు చాలా మంది ఎలా అనుకుంటారు, నేను దేవునికి చాలా దూరం అయిపోయా కదండి, నేను దేవునికి చాలా అదిగో అల్లంత దూరంలో ఉన్నాను, అదిగో ఎక్కడో ఉన్నాడు దేవుడు, నాకు ఎప్పుడు కనబడలేదండి, నాకు ఎప్పుడు వినబడలేదు, కానీ దేవుణ్ణి నేను ఎలా నమ్ముకోను, బహు భయంకరమైన పాపం గుండా వెళుతున్నాను, అనేకమైన తప్పులు చేశాను, అనేకమైన నేరాలు చేశాను, నా తల్లిని నిందించాను, నా తండ్రిని ద్వేషించాను, నా భార్యను కొట్టాను, నా భర్తని అవహేళనగా చేశాను, కానీ నాలాంటి వాడికి కూడా నూతనమైన సంవత్సరం ఉండిద్దా అని అనుకునే వాళ్ళు చాలా మంది ఉండొచ్చు. గమనించండి ప్రియులారా, నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. I will tell one example for you. ఏం ఎగ్జాంపుల్ అంటే, ఓ తండ్రి తన చిన్న కుమారుడికి ఫీజు కట్టాలి. ఇంచుమించు ఒక 500 రూపాయల కాగితం అనుకోండి. ఆ 500 రూపాయల కాగితం కోసం వారం రోజులు కష్టపడ్డాడు ఆ తండ్రి. కష్టపడిన తర్వాత ఆ ఓనర్ గారు వచ్చి, ఇదిగోనయ్యా నీ 500 రూపాయలని ఆ తండ్రికి ఇచ్చేశాడు. ఆ తండ్రి ఇంటికి వచ్చే మార్గంలో ఒక మీటింగ్ జరుగుతుంది. దేవుని వాక్యం ప్రకటిస్తున్నారు సేవకులు. దేవుని వాక్యం ప్రకటిస్తున్నారు కదా, నేను కూడా వెళ్ళి ఒక మాటలు విని ఇంటికి వెళ్ళి స్కూల్ ఫీజో లేదంటే ట్యూషన్ ఫీజో నా కొడుకు చదువు కోసం నేను కడదామలే అని అనుకొని ఆ 500 కాగితం కాస్త జేబులో పెట్టుకొని కూర్చొని వాక్యాన్ని వింటున్నాడు. చాలా సీరియస్గా వాక్యం చెబుతున్నారు, చాలా సీరియస్గా వాక్యం వింటున్నాడు. దేవుడు ఉన్నాడు, అందుకనే 500 రూపాయలు దయచేశాడు అని దేవుణ్ణి చాలా మహిమపరిచాడు. వాక్యం అయ్యింది ఆలస్యం, 500 రూపాయలు పోయినాయి. వాక్యం అయ్యింది ఆలస్యం, 500 రూపాయలు పోయినాయి. వెంటనే ఎత్తుక్కుంటున్నాడు, కానీ 500 రూపాయలు కనపడట్లా. అప్పుడు దేవుడితో మాట్లాడుతున్నాడు, అయ్యా నీ మీటింగ్కే వచ్చాను కదా, వాక్యమే విన్నాను కదా, అవతల నా కొడుకు చదువుకోవాలి, 500 రూపాయలు తప్ప వేరే ఉపయోగం లేదు, మరలా 500 రూపాయలు కావాలంటే వారం కష్టపడాలి, కానీ ఎగ్జామ్ ఉంది, నేను వెంటనే కట్టాలి, ఏంటి ప్రభువా అని అనే లోపే పాస్టర్ గారి దగ్గరికి 500 రూపాయలు ఎవరో తీసుకువచ్చి ఈ 500 రూపాయలు ఎవరి అని అనౌన్స్ చేశాడు పాస్టర్ గారు. అప్పుడు ఆ వ్యక్తి అంటున్నాడు, అయ్యా నాదేనండి పాస్టర్ గారు, నాదేనండి అని అనగానే ఈ పాస్టర్ గారు అంటున్నారు, అంత వేల మంది జనాంగంలో ఆ 500 కాగితాన్ని నలిపేసి ఇది నీకు కావాలా అని అన్నాడు. బాబు బాబు నలిపితే నలిపారు, నా కొడుకు ఉద్యోగం చేయాలి, ఫీజు కట్టుకోవాలి, అది నాకు ఇవ్వండి అన్నాడు.
ఆ 500 రూపాయలు కాలి కింద వేసి ఇలా ఇలా తొక్కేశాడు. ఎవరు? పాస్టర్ గారు. వెంటనే ఆ పాస్టర్ గారు అంటున్నారు, ఇప్పుడు కూడా నీకు 500 కావాలా? ఏమండి, మీరు నలిపినా, కింద పడేసినా, బురదలు వేసినా ఆ 500 రూపాయలు నాకు కావాలి, ఎందుకంటే నా కొడుకు చదువుకోవాలి. అప్పుడు ఆ పాస్టర్ గారు అంటున్నారు, గమనించండి ప్రియులారా, ఇక్కడ వేల మంది జనాంగం ఉండొచ్చు, ఇక్కడ వందల మంది జనాంగం ఉండొచ్చు. 500 రూపాయల కాగితం నలిపినా దాని విలువ మారలేదు, కాలి కిందేసి తొక్కినా దాని విలువ మారలేదు, బురదలో పడినా దాని విలువ మారలేదు. అలాగే పాపంతో నింపబడిన నీ జీవితం కూడా మారదు. నీ జీవితం విలువైనదే, దేవుడికి సమర్పించుకో. నువ్వు పాపంతో ఉన్నావా? నువ్వు బురదతో ఉన్నావా? నువ్వు ప్రత్యేకంగా లేవా? నువ్వు దేవునికి దూరం అయిపోయావా? అయినా పర్లేదు, నీ జీవితం బహు విలువైనది. ఈ విలువైన సమయంలో, ఇదే తక్షణమైన సమయంలో నువ్వు ప్రభువుకు అర్పించుకుంటే నీ జీవితం చాలా బాగుపడుతుంది అని ఒక ఉదాహరణగా ఆ పాస్టర్ గారు చెప్పడం జరిగింది. గమనించండి ప్రియులారా, ఈరోజు కూడా చాలా మంది పాపం చేశాను కదా, ఇక నేను చాలా దూరం అయిపోవాలి, నేరం చేశాను కదా, ఇక నేను చాలా దూరం అయిపోవాలి, ఇప్పటి వరకు ప్రార్థన చేయలేదు కదా, ఇక నుంచి ప్రార్థన ఏంటి, ఇప్పటి వరకు వాక్యం చదవలేదు కదా, ఇక నుంచి ఏం చదువుతాం, ఇక నుంచి ఏం చదువుతాం, ఇప్పటి వరకు సేవకుని పట్టించుకోలేదు, సేవకుల దగ్గర పరిచర్య చేయలేదు కదా, ఇంకేం చేస్తాం అని మీరు అనుకుంటున్నారేమో. ఈ నూతనమైన సంవత్సరంలో మీరు మీ జీవితం ఒక మార్పు కలిగిన జీవితంగా మీరు ప్రారంభిస్తే దేవుడు ఈ నూతనమైన సంవత్సరంలో ఓ మంచి సంతోషకరమైన సంవత్సరంగా మారుస్తాడు, ఒక ఆనందకరమైన సంతోషంగా మారుస్తాడు.